Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు చుక్కకూర కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కాస్త వెల్లుల్లిపాయ రెబ్బలు క్రష్ చేసి వేసుకోవాలి. దంచుకొని వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపు కాస్త వేగిన తర్వాత ఇందులోకి కాస్త పసుపు వేసుకోవాలి. మనం పప్పు ఉడికిపోయిన తర్వాత తాలింపు వేస్తాం కదా, కానీ ఈ కర్రీకి ముందుగానే తాలింపు వేసుకొని మిగతా ప్రాసెస్ అంతా చేస్తామన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. మనం దీంట్లోకి టమాటా కానీ చింతపండు కానీ వాడము, ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసాము. ఎందుకంటే చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది గోంగూరలాగా. సో కాబట్టి దానికి మనం అవి వాడితే ఇంకా పులుపు ఎక్కువైపోతుంది అనమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పెసరపప్పును ఒకసారి కడిగేసి వేసుకోవాలి. పప్పు మన ఇష్టము, ఆకుకూరను బట్టి తీసుకోవచ్చు, క్వాంటిటీ ఏం లేదు. ఇది తాలింపుకు పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇందులో నేను పచ్చిమిర్చి వేయలేదు. పచ్చిమిర్చి కారం కావాలంటే అవి వేసుకోవచ్చు, ఈ కారము వేసుకోకుండా. అలాగే ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ వేసేసి సగం వరకు ఉడకనివ్వాలి. పెసరపప్పుని సగం ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ అయ్యే వరకు ఆగకుండా సగం ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లోకి చూడండి, ఈ విధంగా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికిన పెసరపప్పులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కకూరని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. గోంగూర పప్పు మనకి ఏ టేస్ట్లో అయితే ఉంటుందో సేమ్ చుక్కకూర కూడా అదే టేస్ట్లో ఉంటుందండి మనకి. ఇలా వేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిపోనివ్వాలండి.
ఐదు నిమిషాల్లో మనకి చక్కగా చుక్కకూర అంతా కూడా పప్పులో కలిసిపోయి మగ్గిపోయింది. ఇది ఒకసారి కలుపుకోవాలి. మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని కొంచెం వాటర్గా ఉంది కదా, దగ్గరికి అవనివ్వాలి. అయితే లాస్ట్లో దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోండి. పప్పులో గరం మసాలా ఏంటనుకోకుండా చిటికెడు వేసి చూడండి, టేస్ట్ చాలా చేంజ్ అయిపోతుంది, సూపర్గా ఉంటుందన్నమాట. అది మనకి మసాలా ఘాటు కూడా తెలియదు కానీ టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం దగ్గర కవనిచ్చి మనం స్టవ్ ఆపేసుకుంటే చుక్కకూర పెసరపప్పు కర్రీ అయితే మనకి ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పెసరపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో. సో ఆకుకూరలతో ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది టేస్ట్ చాలా బాగా వచ్చింది. చపాతీలోకి రైస్లోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.